జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
ఈరోజు మరి దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా ఇవాళ చేసుకునేటువంటి వేడుకగా ఇవాళ రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు అంటే నేను అనేక సందర్భాల్లో చెప్పాను, రాజశేఖర రెడ్డి గారు అనేటువంటిది వైఎస్ఆర్ అనేటువంటిది ఒక పేరు పేరు కింద కాకుండా సంక్షేమానికి ఒక బ్రాండ్గా మరి వైఎస్ఆర్ అనేటువంటి పేరు ఈ తెలుగు తెలుగు ప్రజలందరి గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోతుంది. వాళ్ళు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు ఎవరు కని విని ఎరిగినటువంటి విధంగా ఒక రాజీవ్ ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్లు కానివ్వండి, వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ, ఉచిత విద్యుత్తు, అదేవిధంగా రైతులకు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, ఇలా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి అంతేకాకుండా అభివృద్ధి పరంగా కూడా మన రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళినటువంటి, మరి ముఖ్యంగా ఇవాళ మన విశాఖపట్నం తీసుకుంటే, ఇవాళ ముఖ్యంగా ఇంకా పెందుర్తి నియోజకవర్గం తీసుకుంటే ఇవాళ మనం ఉన్నటువంటి ఈ బీఆర్టీఎస్ రోడ్డు, అదేవిధంగా ఇది పర మన పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫార్మాసిటీ, రామ్కీ ఫార్మాసిటీ కానివ్వండి, అదేవిధంగా ఒక ఒక లా యూనివర్సిటీ, సబ్బవరంలో డిగ్రీ కాలేజ్ కానివ్వండి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, ఇలా అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పనిచేశారు. అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఈ రాష్ట్ర ప్రజలకు అందించారు. ఈ రోజుకి కూడా ఆయన పెట్టినటువంటి ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా కదిపేటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం కూడా ఏ పార్టీ కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి. వాళ్ళు ఇచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమాల్ని ఈ రోజుకి కూడా ఎవరు ముట్టుకోలేనటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు నిజంగా చాలా దురదృష్టకరం అని చెప్పాలి నేను. ఎందుకంటే ముఖ్యంగా నిన్నే గొల్లలపాలెం పంచాయతీలో ఒక కార్యకర్త దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. ఒక కార్యకర్త అనేటువంటిది ముందు ఏ పార్టీ అనేది పక్కన పెడితే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, అతనికి మొన్నటి వరకు కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వరకు కూడా క్యాన్సర్కి ఒక్కొక్క injection forty thousand forty five thousand rupees ఉంటే నాలుగు ఇంజక్షన్లు ఉచితంగా ఆయన వేసుకోవడం జరిగింది ఆరోగ్యశ్రీ ద్వారా. ఈ ఐదో ఇంజక్షన్కి ఇవాళ వెళ్ళేసరికి ఎట్టి పరిస్థితుల్లో నలభై ఐదు వేల రూపాయలు కడితే తప్ప ఇంజక్షన్ వేసేటువంటి పరిస్థితి లేదు అని నేరుగా మొహం మీద చెప్పి పంపించినటువంటి ఈ పంపించారు ఆ వ్యక్తిని. ఇవాళ ఈ ప్రభుత్వం ఈ రకంగా ఉంది. అంతేకాకుండా ప్రోటీన్ పౌడర్స్ అవి కూడా ఇచ్చి ఛార్జీలు ఇచ్చి పంపించేవారు. ఈరోజు కనీసం ఇప్పుడు నలభై ఐదు వేల రూపాయలు పెట్టి ఇంజక్షన్ తెమ్మంటే మేము రెగ్యులర్గానే ఇంజక్షన్ వేస్తారు కదా ఆరోగ్యశ్రీ ద్వారా అని మేము వెళ్ళాము. అక్కడ మాకు ఆ పరిస్థితి లేకపోతే ఎనిమిది వేలు పెట్టి మందులు కొనుక్కొని తీసుకొచ్చి వచ్చేసాం. గతంలో మందులు కూడా ఉచితంగా ఇచ్చేవారని చెప్తున్నాం. మీరు ఏ పథకాల్ని మీరు ఎలా చేస్తారో అనవసరం, కానీ దయచేసి ప్రజల ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని మాత్రం నిర్వీర్యం చేయకుండా ప్రజలకి అత్యవసరమైనటువంటి వైద్యాన్ని, విద్యని మాత్రం అందుబాటులో ఉంచేటువంటి విధంగా పనిచేయాలని చెప్పి ఈ ప్రభుత్వానికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని వాళ్ళు కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రకాలుగా ముందుకి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేశారో తెలుసు. మళ్ళీ మరి మళ్ళీ ఇవాళ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అబద్ధపు హామీలు నమ్మి ప్రజలు మోసపోయారంటువంటిది ఆల్రెడీ తెలుసుకున్నారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ ఇటువంటి కార్యక్రమాలు కూడా రాలేదు. ఖచ్చితంగా మళ్ళీ కార్యకర్తలందరం కూడా, పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కూడా చిత్తశుద్ధితో మళ్ళీ కలిసికట్టుగా పనిచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే దిశగా పార్టీలో ప్రతి కార్యకర్త అండగా ఉండేటువంటి దిశగా అందరం కూడా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.